అందరికీ నమస్కారం. మన NMC channel చూసే ప్రేక్షకులకి స్వాగతం అండి. ఈరోజు ఒక ఉపయోగమైన టాపిక్ గురించి చర్చ చేసుకుందాం. మరి ఈ టాపిక్ ఎంతో అద్భుతమైంది కాబట్టి, ఎంతో అవసరమైన టాపిక్ కాబట్టి, మరి ముందుగా ఈ ధ్యాన గురువు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మనం అనుకున్న వీడియో ఏంటంటే, భయాన్ని జయించడం ఎలా, అసలు భయం అంటే ఏంటి? భయం అనేది మన మనసుకి సంబంధించిన విషయం అన్నమాట. మనసుని పాజిటివ్గా ఆలోచించే విధానంగా నడిపిస్తే దాన్నే ధైర్యం అంటారు. అదే మనసుని నెగిటివ్ వేలో తీసుకెళ్తే కనుక దాన్నే భయం అంటారు. భయాన్ని ఇంగ్లీష్లో ఫియర్ అని అంటారండి. దీనికి ఒక ఎబ్రివేషన్ కూడా ఉంది. ఫియర్ అంటే ఫాల్స్ ఎవిడెన్స్ అరైవింగ్ రియల్. దీన్ని చూసుకున్నట్లయితే మనకి కోర్టులో ఉంటుందన్నమాట. అబద్ధపు సాక్ష్యాన్ని నిజం చేసే విధానాన్నే ఫియర్ అని అంటారు. కానీ నిజానికి అలా అబద్ధపు సాక్ష్యాన్ని నిజం చేయడం అనేది అంత తేలికైనది కాదు. కానీ మనం నిజ జీవితంలో ఏదైతే జరగదో అని అనుకుంటూ ముందుకు వెళ్ళిపోతామో అనే ధైర్యం అంటారు. ఏదైతే జరుగుతుంది అని అనుకుని అక్కడ వెనకడుగేస్తామో దాన్నే భయం అంటారు. మరి చూసుకున్నట్లయితే మనకి చాలామందికి చాలా రకాల భయాలు ఉంటాయి. ముందు మెయిన్గా శారీరక భయం, అలాగే మానసిక భయం అన్నమాట అండి. ఇవి మెయిన్ భయాలు. కొంతమందికి శారీరకంగా చూసుకున్నట్లయితే, అయ్యో నేను ఆ మెట్లు ఎక్కలేనేమో, ఆ ఏడు కొండలు ఉంటాయి, ఏడు కొండలు నేను నడిచి ఎక్కలేనేమో, నేను నడవలేనేమో అని ఆ భయంతో అక్కడే ఆగిపోతాడు. అదొకటి. రెండోది శారీరకంగా భయానికి ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే, కొంతమందికి ఎత్తైన ప్రదేశాలు చూస్తే చాలా భయపడతారు. దాన్నే ఏరోఫోబియా అంటారనమాట ఇంగ్లీష్లో. అంటే వాళ్ళకి విమానాలు ఎక్కాలన్న భయం, లేకపోతే బాగా పై అంతస్తుకి ఎక్కి కిందకి చూడాలంటే భయం. మనకి దీనికి ఎగ్జాంపుల్గా ఒక సినిమా కూడా ఉందన్నమాట, వాల్తేరు వీరయ్య అని చెప్పి చిరంజీవి గారు తీసిన సినిమా అదే. అతనికి ఎత్తైన ప్రదేశాన్ని నుంచి కిందకి చూస్తే భయం అన్నమాట. ఆ భయంలో అతను ఏం చేస్తాడో తనకు తెలియదు. అందుకనేసి దాన్ని ఏరోఫోబియా అని కూడా ఇంగ్లీష్లో అంటారనమాట. అందుకే ఎత్తైన ప్రదేశాలు చూస్తే వాళ్ళకి భయం. కొంతమందికి చీకటి అంటే చాలా భయం, చీకట్లో నడవలేరు. నడవలేరు అంటే నడవలేరని కాదు, కొంతమందికి చీకట్లో ఏం జరుగుతుందో తెలియదు. నేను ఎక్కడున్నా సరే, అతని కళ్ళు బాగా కనిపిస్తున్నా సరే తను ధైర్యాన్ని కోల్పోయి అమ్మ అమ్మ అని అరవడం. ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ వల్ల, అంటే సెల్ ఫోన్లు ఎవరి చేతికి వాళ్ళకి రావడం వల్ల మినిమం డార్క్నెస్ వచ్చినా కూడా సెల్ ఫోన్ టార్చ్ ఆన్ చేసుకుని నడవడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. తర్వాత మానసికంగా భయం అనేది ఏంటంటే భవిష్యత్తులో ఏం జరుగుతుంది అంటే రేపు పొద్దున ఏం జరుగుతుంది అనే విషయం మీద అక్కర్లేని ఎక్కువ ఆలోచించుకుంటూ సమయానుసారం తీసుకునే ఈ సమయంలో ఇది ఆలోచించాలనే ఒక మినిమం కామన్ సెన్స్ లేక అతను ఏం చేస్తాడో తనకే తెలియదు అన్నమాట. ఇలాంటివన్నీ కూడా మినిమం ధైర్యం లేకపోవడం వల్లే. అసలు నిజానికి భయాన్ని మనం ఏ విధంగా జయించాలంటే మనకి పెద్దలు ఒక మాట చెప్పేవారండి, జీవితంలో సుఖం వస్తే పొంగిపోకూడదు, దుఃఖం వస్తే కృంగిపోకూడదు. ఏ సమయమైనా సరే, సుఖమైనా సరే దుఃఖమైనా సరే రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవడమే నిజమైన జీవితం అని మన పెద్దలు మనకు చెప్తా వచ్చారు. కానీ మరి అదే విధంగా చూసుకున్నట్లయితే మనకి ధైర్యం ఉన్నప్పుడు ఒకలాగా, భయం ఉన్నప్పుడు ఒకలా కాకుండా ఎప్పుడైనా సరే నువ్వు దేనికి ఇది అవ్వకుండా ఒక స్టాండర్డ్గా బ్యాలెన్స్డ్గా నడుస్తూ నడుస్తూ ముందుకు వెళ్తామో దాన్నే మనం లైఫ్ గెయిన్ చేసుకోవచ్చు అనమాట. ఈ అక్కర్లేని ఆలోచనలు ఆలోచించడం వల్లే మనకి ఎక్కువ భయం అనేది వస్తుంది. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్ సిచ్యువేషన్ తీసుకోండి. కరోనా సిచ్యువేషన్లో చాలామంది కరోనాకు చనిపోలేదండి, ఆ లోపల మనోధైర్యం లేక చనిపోయారు. ఎందుకంటే వాళ్ళకి ధైర్యం లేదు, ఆ కరోనా అంటే ఏంటో తెలియదు. ఆ కరోనా సిచ్యువేషన్లో ఏం చేసిందంటే ఆ మనిషిని భయపెట్టేసి అతనిలో లేనిపోని బెంగను తీసుకొచ్చి ఆ మనిషి ధైర్యాన్ని కోల్పోయేలా చేయడంలో ఆ మనిషి మనకు దూరం అయ్యారు. అందుకనేసే అన్నారు ఎప్పుడైనా సరే ధైర్యంగా ఉండాలి, ధైర్యంతో ఉండాలని. నువ్వు భయపడుతూ ఉంటే నీకు చావు నిన్ను ఆడేసుకుంటూ ఉంటుంది. అదే నువ్వు ధైర్యంగా ఉంటే చావు అనేది నీకు దగ్గరకు రాదని మనకి సినిమాల్లో కూడా చాలా చాలామంది చాలా సినిమాల్లో అంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే విక్రమార్కుడు సినిమా తీసుకోండి, అందులో అంటాడు చావుకు భయపడి నేను గల్లీలో తిరుగుతాను అనుకుంటున్నారా అనేసి. కాదు, చావే నన్ను, నాకేం భయం లేదు, చావుకే నన్ను తీసుకెళ్ళడానికి భయం, అందుకే నన్ను ఇన్నేళ్ళ నుంచి వెంటాడుతూ ఉంటుంది కానీ నన్ను ఏమీ చేయలేకపోయిందని హీరో చెప్తాడు అందులో డైలాగ్ విక్రమార్కుడు సినిమాలో, అవునా? అంటే దీని అర్థం ఏంటి? అతనికి ధైర్యం ఎక్కువ ఉంది, దేనికైనా సరే ఎదురు వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడు. ఒక చావని కాదు, ఎంత రిస్క్ అయినా సరే ఇష్క్గా భావించి వెళ్ళిపోతాడనమాట. ఎంత రిస్క్ అయినా సరే ఇష్క్గా భావించే విధానాన్నే మరి ధైర్యం తెచ్చుకోవడం అంటారు. భయాన్ని మనం ఇప్పుడు ఏ విధంగా జయించాలి అనేది ఇప్పుడు మెయిన్గా మనం తెలుసుకుందామండి. మనం రోజు పొద్దున్న లెగిసి స్నానం చేసి గుళ్ళకి వెళ్ళి దేవుళ్ళకి దండం పెట్టి, దేవుడా నేను మంచివాడిని నన్ను కాపాడు అని మొక్కుతాం. అది కాదు చేయాల్సింది. పొద్దున్నే లెగిసి మనం స్నానం చేసి తర్వాత వచ్చి నేచర్లో ప్రకృతి మాతో మాట్లాడడం నేర్చుకోవాలి. ప్రకృతి మాతో మనం మాట్లాడి తర్వాత మనం వచ్చి ఒక్కసారి ఇంట్లో మీ ఇష్టం ఎక్కడ కూర్చుంటారు, కుర్చీలో కూర్చుంటారు, కింద కూర్చుంటారు, ఒక సుఖాసనంలో కూర్చుని, సుఖ స్థిరాసనం అంటారు దాన్ని, వేలల్లో వేలు పెట్టుకుని కళ్ళు మూసుకుని మన శ్వాసను మనం గమనిస్తూ ఉండాలి. అది ఎంతసేపు చేయాలంటే మన వయసు ఎంతో అన్ని నిమిషాలు రోజుకి అలాగ ధ్యానం చేసుకుంటే మన లోపల మనకి మానసిక ఒత్తిడి ఏదున్నా సరే ఆ ఒత్తిడి తగ్గిపోయి మనలోని మనోధైర్యాన్ని మేల్కొల్పుతుందండి ఈ ధ్యానం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎవరి వయసు ఎంతైతే అన్ని నిమిషాలు ఖచ్చితంగా ఈ ధ్యానం అనేది చేయాలండి. ధ్యానం చేస్తే మనకి ఎలాంటి రోగాలు మన దరిదాపుల్లోకి రావు, మనల్ని ఏమీ చేయలేవు. చూడండి, కొంతమందికి చిన్న చిన్న ట్రబుల్స్ వస్తూ ఉంటాయి హెల్త్ ఇష్యూస్లో, దానికే ధైర్యం కోల్పోయి నేను ఇంకా నా జీవితం అయిపోయిందా, నాకు ఇంకెక్కడితో అయిపోయిందా అని చెప్పి మనోధైర్యాన్ని కోల్పోయి తను మానసికంగా మొత్తం సిక్ అయిపోతాడు. అక్కడికి డాక్టర్లు చెప్తూనే ఉంటారు నీకేమీ అవ్వలేదు ఏమీ అవ్వలేదని, కానీ అతనిలో ఆ కాన్ఫిడెన్స్ పోయి అతను ఏం చేస్తాడో అతనికి తెలీదు. ఆ కాన్ఫిడెన్స్ని మనం మేలుకొల్పుకోవాలంటే ఖచ్చితంగా ధ్యానం చేయాలి. నాకు ఈ ధ్యానం చేసినా నాకు సెట్ అవ్వట్లేదు, ఇది ఏం చేసినా సెట్ అవ్వట్లేదు, నేను కూర్చోలేకపోతున్నాను, తినలేకపోతున్నాను, కళ్ళు మూసుకుంటే చాలు నాకు నా ఫ్యామిలీ కనిపిస్తుంది, వాళ్ళకి నేను ఏమీ చేయలేదు కదా, అలాంటివన్నీ బుర్రలో తిరిగి తిరిగి ఆ మనిషి టోటల్గా కొలాప్స్ అయిపోతాడనమాట. అలా ఎప్పుడు కూడా కొలాప్స్ అవ్వకూడదు. ఎందుకంటే వన్స్ ఒకసారి కొలాప్స్ అయిపోయాడంటే ఆ మనిషి ఇంకా తను జీవితంలో ఏది సాధించినట్టే లెక్క. ఈ సరే అంటే ఏజ్ రీత్యా కొలాప్స్ అవ్వచ్చు కొంతమంది, కొంతమందికి చుట్టుపక్కల ఉన్న పరిస్థితుల వల్ల కొలాప్స్ అవ్వచ్చు. కొలాప్స్ అయినా కూడా అంటే చెట్టుని చూసి నేర్చుకోవాలి, పడినా కూడా లేచి నుంచోగలదు.
మనం చెట్టుని పడగొట్టినా అది లేచి నుంచోగలిగే ఎంత స్టామినా ఉంటుంది చెట్టు. అలాగా మనం కూడా ఎన్నిసార్లు కింద పడినా లేచి ముందుకు పరిగెడుతూ ఉండాలి. అదే మన జీవితం అన్నమాట. ఇప్పుడు రన్నింగ్ రేస్ ఉంటుంది. రన్నింగ్ రేస్లో మధ్యలో ఒక అబ్బాయి రన్నింగ్ చేస్తూ చేస్తూ మధ్యలో పడిపోతే తను రన్ చేయలేడేమో అని తను భయపడ్డాడు అనుకోండి, తను ఎప్పటికీ గెలవలేడు. ఇంకా ఇంతే కదా దూరం, పడితే పడ్డాను, కాలుకి దెబ్బ తగిలితే తగిలింది, పద నాకు కనీసం సెకండ్ ప్రైజ్ అయినా కొట్టచ్చు, ఫస్ట్ ప్రైజ్ కొట్టే అంత కాన్ఫిడెన్స్ లేకపోయినా సెకండ్ ప్రైజ్ అయినా కొట్టచ్చు అన్న కాన్ఫిడెన్స్తో ముందుకు పరిగెట్టాడు అనుకోండి, అదే జీవితం అన్నమాట. మన జీవితం ఎప్పుడు కూడా ఒక రన్నింగ్ రేస్ అన్నమాట. ఎప్పుడు కూడా మనం అలా అలా పరిగెడుతూనే ఉండాలి. పరిగెడుతూ ఉన్నప్పుడు సేపు ఖచ్చితంగా మనకి ఎన్నో అడ్డంకులు వస్తాయి. అడ్డంకులు వచ్చాయి కదా అని మనం వాటికి భయపడిపోకూడదు. భయపడకుండా ముందుకు సాగే విధానమే మనం భయాన్ని జయించగలుగుతామండి. మన భయాన్ని ఇంకా చాలా విధాలుగా జయించవచ్చు. ధ్యానం చేసి జయించవచ్చు. మనం ఎదుటి వాళ్ళకి ధైర్యాన్ని మోటివేట్ చేసి ఆ భయాన్ని, అతనిలో ఉన్న భయాన్ని జయించవచ్చు. మన మీద మనము ఉపయోగించుకోవచ్చు. ఇన్ని విధాలుగా మనం భయాన్ని జయించవచ్చు అనమాట అండి. మరి ఇది నాకున్న ఈ ఆత్మజ్ఞానంలో మీ అందరికీ పంచడం కోసం ఈరోజు రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you, thank you.